లావణ్యతో రాజ్ తరుణ్ సంధి కేసు రిటర్న్. రోజు రోజుకు రాజ్ తరుణ్ లావణ్య కేసు క్లిష్టంగా మారిపోతుంది. లావణ్య ఎవిడెన్స్లు తీసుకొస్తే రాజ్ తరుణ్ జైల్లో పడడం ఖాయమనే మాటలు వినిపిస్తున్నాయి. మరోవైపు లావణ్యతో సంధి కుదుర్చుకోవడం కోసం రాజ్ తరుణ్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడని లావణ్య ఆరోపిస్తుంది. ఇప్పటికే లావణ్యకు రాజ్ తరుణ్ తరపు నుంచి 2 ఫోన్ కాల్స్ వచ్చాయంట. తన మేనేజర్ ఫోన్ చేసి మాట్లాడి పెట్టేశాడంట. అనంతరం రాజ్ తరుణ్ తరపున లాయర్ ఫోన్ చేసి మాట్లాడారంట. ఫోన్ చేసి మాట్లాడుతూ 5 కోట్లు ఆఫర్ చేశాడని లావణ్య చెప్పింది. కేసు విత్డ్రా చేసుకుంటే 5 కోట్లు ఇస్తామని చెప్పినట్లు లావణ్య తెలిపింది. కానీ లావణ్య మాత్రం తనకు డబ్బులు అవసరం లేదని, రాజ్ తరుణ్ మాత్రమే కావాలి అని చెప్పింది. మరోవైపు ఇందులో ఎలాంటి నిజమూ లేదని, కావాలనే ఇలా చేస్తుందని పలువురు నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే రాజ్ తరుణ్ దగ్గర 5 కోట్లు ఎక్కడున్నాయని అంటున్నారు. ఇక రాజ్ తరుణ్పై శుక్రవారం లావణ్య నార్సింగి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఫైల్ చేసిన విషయం తెలిసిందే. తనను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడంటూ ఫైల్లో పేర్కొంది. 11 ఏళ్లుగా రాజ్ తరుణ్ తన రిలేషన్లో ఉన్నామని, కానీ ఇప్పుడు రాజ్ తరుణ్ తనను దూరం పెడుతున్నారని లావణ్య తన ఫిర్యాదులో పేర్కొంది. అంతేకాకుండా రాజ్ తరుణ్ తన సినిమాలోని హీరోయిన్తో అఫైర్ పెట్టుకున్నాడని, ఆ కారణంగా తనతో గత 3 నెలలుగా దూరంగా ఉంటున్నాడని లావణ్య పేర్కొంది. తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేసింది. దీనిపై రాజ్ తరుణ్ సైతం స్పందించి తను లావణ్యతో గతంలో రిలేషన్లో ఉన్న మాట నిజమే, కానీ తనతో 7 ఏళ్లుగా శారీరక సంబంధం లేదు అని, ఆమె టార్చర్ తట్టుకోలేక దూరంగా ఉంటున్నానని చెప్పాడు. అంతేకాకుండా లావణ్య డ్రగ్స్ వాడడం మొదలుపెట్టిందని, ఇంట్లో డ్రగ్స్ తీసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పినా వినలేదు అని చెప్పుకొచ్చాడు. ఈ విషయం బయటకు తెలిస్తే తన పరువు పోతుందని ఇన్నాళ్లుగా సైలెంట్గా ఉన్నానని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా లావణ్య వేరే అబ్బాయితో రిలేషన్లో ఉందని, తన కన్న తండ్రిని కూడా మోసం చేసిందని, ఆమెకు కేవలం డబ్బులు మాత్రమే కావాలని, దీనికోసమే ఈ హైడ్రామా నడిపిస్తుందని రాజ్ తరుణ్ చెప్పుకొచ్చాడు.